హాయ్ అండి, నమస్తే. మీలో ఎంతమందికి మన కాకినాడలో ఉప్పు చేపల మార్కెట్ తెలుసు? అలాగే ఈరోజు నేను చేసిన అన్ని రెసిపీస్ అండి. నేను ఉప్పు చేపలు తెచ్చుకొని సంవత్సరం పాటు ఎలా నిల్వ చేసుకుంటానో, అలాగే నేను ఫోన్పేలో అప్పుడప్పుడు కట్టిన అమౌంట్తో వచ్చిన గోల్డ్ కాయిన్, హబ్బీతో టీ షేరింగ్, అలాగే వేడివేడిగా మినపగారెలు, అలాగే వేడివేడి నేతి బొబ్బట్లండి. ఈరోజు నేను మన కాకినాడ జగన్నాథపురం బ్రిడ్జ్ అవతల ఉప్పు చేపల మార్కెట్కి వెళ్ళామండి. ఇదైతే ఫస్ట్ అక్కడ జెండా కనిపిస్తుంది కదా, అక్కడ ఉండేదంట ఉప్పు చేపల మార్కెట్. ఇప్పుడైతే జగన్నాథపురం బ్రిడ్జ్ దాటిన తర్వాత రెండు దారులు ఉంటాయి కదండి, వెంకటేశ్వర స్వామి ఆర్చ్ దాటిన తర్వాత మీకు నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ ఆర్చ్ దాటిన తర్వాత ఇక్కడ రెండు దారులు ఉన్నాయి కదా, ఎడం వైపు వెళ్తే ఈ మార్కెట్ వస్తుందండి. ఈ ఉప్పు చేపల మార్కెట్లో పెద్ద పెద్ద పోగులు తక్కువ రేటుకే వస్తాయని చాలామంది చెప్పారు. నేను ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చానండి.
నేనా? ఎంత పోగెంతమ్మా?
ఏమి పోగండి పన్నెండు వందలు ఇవ్వండి.
ఆ పోగు ఎంత అలాగా?
రెండు కేజీలు ఉంటాయండి.
పన్నెండు వందలా?
రెండు కేజీలు ఉంటాయండి.
కేజీ ఆరు వందలా?
అడగండి మరి అనకపోతే అలా
ఇక్కడికి వస్తే రేట్లు తక్కువ అని చెప్పారు, ఎంత రేట్లు చెప్తున్నారు ఏంటి మీరు?
ఎవరు అడగాలమ్మా, ఏం చెప్పారంటే ఈ మలబార్ వాళ్ళు ఎంత అమ్ముతారో మీకు తెలియదు. ఇన్నేసేసి రెండు మూడు
అమ్మా ఈ పోగు ఎంతకిస్తావు? ఎంతమ్మా? ఆ చేపలు ఏంటి అంత పెద్దవి ఉన్నాయి? ఈ సావడాలు పోగు ఎంత? తీసుకోలేదా?
రెండు వేలా?
చాలా బేరం అంటే ఫిక్స్ రేట్
ఈ ప్లేట్ ఎంత? ఈ ప్లేటు ప్లేట్ ఐదు వందలు. మొత్తం ఈ ప్లేట్ ఆరు వందలమ్మా. ఎంత?
రెండు ఎంత? రెండు వెయ్యి రూపాయలు మీరు అడిగండి.
ఆ కానాగసులు ప్లేట్ ఎంత?
అలాగా
ప్లేట్లు మొత్తం రేపటి అంత పన్నెండు వందలా?
మొత్తం అంతా ఇదో చూసుకో.
లేకపోతే తీసుకున్నారు నాలుగు వందలు. సావడాలు కావాలి అంటే కూడా పెద్దవి ఉంటాయి కదా పోగులు.
లేవమ్మా, సరుకు రాలేదు. అయ్యన్న రావడమే గొప్పతనం వ్యవహారం.
ఇప్పుడు ఎంతకి ఇస్తావు ఇప్పుడు?
మొన్నారు నువ్వు అడిగి ఒక మాట.
రెండు వందలు.
రెండు యాభైకి వేసానమ్మ దాకా.
రెండు వందలకి ఇస్తే లేదంటే నేను నాకు వేయలొద్దు. ఎంత చెప్తున్నామా అది ఎనిమిది వందల. నాకు సావడాలు ఇచ్చి
అమ్మా ఇలాగే అమ్మా ఇలాగ ఎత్తిపెట్లు అయ్యి ఇకమ్మా చూడు, ఎత్తిపెట్లు అది వేస్తారు. అలాగే వేయలేదు కదా. ఇగో ఓతు పేసు అడగమన్నాను కదమ్మా, నువ్వు అడుగు.
వెయ్యి రూపాయలు చెప్తున్నావా? ఎంతకి ఇస్తావు చెప్పు.
మీరు
మీరు అవి తీసుకుంటారా? కట్ చేపలు తీసుకున్నాను ఆవిడ దగ్గర. చెప్పండి ఎలా ఉంది ఇక్కడ మార్కెట్ మీకు బాగుందా?
ఇక్కడ మార్కెట్ అసలు బాగాలేదమ్మా బాబు.
ఏ
ఈ బాగాలేదు. ఇప్పుడు ఈ బాగాలే ఎవరు నెగ్గమంటారు అప్పుడు చెప్తాను. బాబాయ్ నా ఈడీ ఇచ్చే.
ఇగో ఈ అమ్మ దగ్గరికంటే రండి అందరూ ఈ మార్కెట్కి వచ్చినప్పుడు బాగానే ఇస్తున్నారు. ఇగో ఇన్ని సావడాలు తీసుకున్నాను నేను.
అమ్మో
మీరు ఎంత పని చూడ
నన్ను ఒక్కొక్క ఎవరు
దగ్గర పంపిస్తాను, నువ్వు చెప్పు.
అమ్మమ్మ యాభై అడిగానమ్మా, మంచిరా చేపలు తల్లి.
అదే అందుకే మేము తినేటప్పుడు నీ పేరు చెప్పుకోవాలి. ఆహా ఆవిడ మంచి ఇచ్చింది.
అలాగే మా అమ్మాయిలా ఉన్నావు అందు గురించి చేస్తున్నాను. యాభై తల్లి.
నేనైతే ఈ చేపలు తీసుకున్నాను. ఇవి కట్ట చేపలు, తర్వాత ఏంటన్నారు పెద్ద గొరుసులు, అలాగే సావిడాలు.
సూపర్ చేపలు తీసుకుంది మా అమ్మాయి. పెద్ద గొప్ప
అలా తీసుకున్నానమ్మా. మార్కెట్ షూట్ చేస్తున్నాను అంతే, ఎలా ఉంటది ఏంటి అని జనాలకు చూపించడానికి.
ఈ చేపలైతే కట్ట చేపలేనా?
ఈ వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ నేను ఎలా కొనుక్కున్నానంటే ప్రతిరోజు ఒక ఫార్టీ రూపీస్ ఇలా కట్ అయింది అండి నాకు. నేను ఆటోపే పెట్టుకున్నాను ఫోన్పేలో. అలాగా డబ్బులు ఉన్నప్పుడల్లా ఒక ఐదేసి వందలు అలా ఒక మూడేసి వందలు చొప్పున నేను కొనుక్కున్నాను. అలా కొనడం వల్ల పదిహేను వేల నాలుగు వందలకి ఒక గోల్డ్ కాయిన్ నేను కొనుక్కున్నాను. ఇది అలా వచ్చిన కొరియర్ అన్నమాట. నేను తీసుకున్న చేపలన్నిటినీ ఒక పెద్ద ప్లేట్లోకి వేసాను ఫ్రెండ్స్. వీటన్నిటిని కూడా మా ఆంటీ నీట్గా శుభ్రం చేసేస్తుంది. వీటిని ఇంకా ఎండలో పెట్టుకోవాలమ్మా అని చెప్తుంది. ఒక రెండు రోజులు ఎండలో పెడతాను ఫ్రెండ్స్. ఎండలో పెట్టి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ప్లేట్లో వేసి ఎండ బాగా కాచేటప్పుడు ఒక రెండు రోజులు ఈ చేపలు ఇంకా పైన ఏదైనా చిన్న వల వేసి పెట్టుకుంటే పురుగు గట్ట పట్టదన్నమాట. ఆ తర్వాత ఇలా డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇవి మనకు ఒక సంవత్సరం పాటు చక్కగా సరిపోతాయండి, వచ్చేస్తాయి. ఇలా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను ఈ ఎండు చేపలన్నిటినీ కూడా.
ఇలా స్టోర్ చేసుకుంటాను. ఆ, రొయ్యలు అయితే ఇలా ఇక్కడ పెట్టుకుంటాను.
అలాగే ఇవైతే ఎండు రొయ్యలు, అలాగే ఈ పెద్ద డబ్బాలో రొయ్య పొట్టు,
ఇవన్నీ కూడా రొయ్యలు ఊర్లో ఇది తెలుసు కదా.
అందులో రొయ్య పొట్టు ఉంటుందండి.
ఇవి కూడా.
అలాగే ఈరోజు పిల్లల కోసం నేను వండిన పునుకుల పులుసు. ఫ్రెండ్స్, నేను ఉల్లిపాయలు కట్ చేసుకునేది ఇది హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాను ఫ్లిప్కార్ట్లో. చాలా బాగుంది. ఇది బయట కూడా దొరుకుతుంది, బయట కూడా హండ్రెడ్ రూపీసే. చాలా ఈజీగా అయిపోతుందన్నమాట.
తక్కువ డబ్బులే కాబట్టి చక్కగా మీకు టైం కూడా కలిసి వస్తుంది. ఫ్లిప్కార్ట్లో, మీషోలో మీ ఇష్టం ఎందులో అయినా సరే హండ్రెడ్ రూపీసే. నిమిషాల్లో చక్కగా ఆనియన్స్ మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజులో కట్ చేసుకోవచ్చు. చక్కగా టైం సేవ్ అవుతుంది. ఆనియన్సే కాకుండా అలాగే టమాటాలను కూడా చక్కగా గుజ్జులా చేసేస్తుంది. ఇది మనం బయటకు వెళ్ళినప్పుడు కూడా హ్యాపీగా పట్టుకొని వెళ్ళి చేసుకోవచ్చు. అంటే మనం అరకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇది బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంట్లో కూడా చాలా ఈజీగా త్వరగా అయిపోతున్నాయి ఈ ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసుకోవడం. పునుకులు పులుసులోనికి చింతపండు నానేస్తున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ కూడా స్టవ్ మీద పెనం పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి టేస్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఈ టమాటాలను కూడా వేసుకుని అవి సాఫ్ట్ అయిన తర్వాత మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించిన తర్వాత మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్లు కారం, వన్ స్పూన్ గరం మసాలా, ఒక ఒక స్పూను ధనియాల పౌడర్. ఇప్పుడు బాగా కలిపేసుకొని వేపుకొని పులుపు మొత్తం వేసుకోవాలండి. ఒక మూడు గ్లాసులు పులుపు వేసుకోవాలి. ఒక గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఈ పులుపు అంతా కూడా బాగా మరిగి తరిలిన తర్వాత మనం పునుకులు అన్నీ వేసేసుకోవాలి. ఇవి పెసర పునుగులండి. ఇందాక నేను బండి చూపించాను కదా, గారెల బండి, అక్కడే తీసుకున్నాను ఈ పునుగులు కూడా నైట్ కర్రీలోకి అని చెప్పి. ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. పునుకుల పులుసు మీలో ఎంతమందికి ఇష్టం? మా ఫ్యామిలీలో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే like and share, subscribe friends. Bye bye.